తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశం పైన ఎక్కడ చూసినా ఇది రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన పరిస్థితి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయించేలా కాంగ్రెస్ పార్టీ అనేక కార్యాచరణలతో ముందుకెళ్లిన పరిస్థితి మనం రాష్ట్రంలో చూసాము. ప్రస్తుత ప్రభుత్వం తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలైన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తాము అని కాంగ్రెస్ పార్టీ చెప్తున్నప్పటికీ దాని ప్రకారమే కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశంపైన కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఉందని అనేక పర్యాయాలు దాన్ని ఆ సందర్భంగా ఢిల్లీ కావచ్చు, తర్వాత ఇక్కడ రాష్ట్రంలో కావచ్చు, చట్టసభల్లో ప్రత్యేకంగా ఆ బిల్లుని గవర్నర్ దగ్గరికి, రాష్ట్రపతి దగ్గరికి పంపిన పరిస్థితి. కానీ ఇంకా గవర్నర్ దగ్గరనే పెండింగ్లు ఉన్న పరిస్థితిలో బీసీలకు నలభై రెండు శాతం నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశం, అలానే రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉన్న అంశం, ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయిస్తూ ఒక ప్రత్యేక జీవోను కూడా జారీ చేయడం జరిగింది. దీనిపైన ఎలక్షన్ కమిషన్ కూడా షెడ్యూల్ విడుదల చేసిన పరిస్థితి. ఈ నెల తొమ్మిదిన కూడా ప్రత్యేకంగా దానికి సంబంధించి నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేస్తామని ఎన్నికల కమిషన్ చెప్పిన నేపథ్యంలో ఈ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశం పైన తెలంగాణలో కొంతమంది మాధవరెడ్డి అనే ఒక రెడ్డి మాధవరెడ్డి అనే వ్యక్తి కూడా హైకోర్టును ఆశ్రయించారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ను అమలు చేయకుండా దాన్ని అడ్డుకునే పరిస్థితిని మనం చూసాం. హైకోర్టుకు వెళ్ళి బీసీలకు నలభై రెండు శాతం కేటాయించకూడదు, అంటే యాభై శాతం రిజర్వేషన్లు మించరాదనే ఒక సాకుతో దాన్ని ప్రధానంగా అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా హైకోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశం పైన కోర్టుకు వెళ్ళిన పరిస్థితిని మనం చూసాం. తదనంతరం వేణుగోపాల్ రెడ్డి అనే వ్యక్తి కూడా హైకోర్టుకు వెళ్ళిన మాధవరెడ్డి కాకుండా సుప్రీంకోర్టుకు కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు తెలంగాణలో కేటాయించడానికి ప్రత్యేక జీవో కేటాయించారనే అంశంపైన వేణుగోపాల్ రెడ్డి అనే వ్యక్తి సుప్రీంకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టులో కూడా కేసు వేయడం జరిగింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయిస్తూ తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు కాంగ్రెస్ ప్రభుత్వం వెళ్తుంది అనే దిశగా సుప్రీంకోర్టుకు తను వెళ్ళడం జరిగింది. ఇదే అంశంపైన హుటాహుటిన రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, వాకిటి శ్రీహరి, బీసీ మంత్రి వాకిటి శ్రీహరిని రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధానంగా వాళ్ళతో చర్చించి వెంటనే సుప్రీంకోర్టుకు ఢిల్లీకి వెళ్ళి దాని విషయాలను, దాని సారాంశాన్ని ప్రధానంగా అక్కడ దగ్గర ఉండి చూసుకోవాల్సిన బాధ్యతల్ని అప్పచెప్పడంతో మొత్తానికి నిన్న హుటాహుటిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, వాకిటి శ్రీహరి, ponnam prabakar మంత్రులు, బీసీ మంత్రులు, అలానే వీళ్ళంతా ఢిల్లీకి వెళ్ళిన పరిస్థితి. టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ కూడా ఢిల్లీకి వెళ్ళి ఇదే అంశంపైన సుప్రీంకోర్టులో ఏదైతే ఈరోజు సుప్రీంకోర్టు నేపథ్యం, సుప్రీంకోర్టు ఏదైతే వేణుగోపాల్ రెడ్డి వేసిన కేసు అంశం పైన తీర్పున్న నేపథ్యంలో వీళ్ళు హుటాహుటిన నిన్న రాత్రి ఢిల్లీకి వెళ్ళిన పరిస్థితి. మొత్తానికైతే సుప్రీంకోర్టులో ఈరోజు దానికి సంబంధించి సుప్రీంకోర్టు న్యాయస్థానం మాత్రం ఇంతకుముందే తీర్పు ఇచ్చింది. ఆ తీర్పులో ప్రధానంగా వాదోపవాదనలు విన్న తర్వాత సుప్రీంకోర్టు ప్రధానంగా కేసును తిరస్కరించిన పరిస్థితి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశం పైన ఆల్రెడీ హైకోర్టులో కేసు నడుస్తున్న నేపథ్యంలో ఈ నెల ఎనిమిదిన దానిపైన చర్చ ఉన్న నేపథ్యంలో Supreme Court వాదనలు తీర్పున్న నేపథ్యంలో మీరు హైకోర్టులో కేసున్న నేపథ్యంలో మళ్ళీ Supreme Court కు ఎలా వస్తారు ఇదే అంశం పైన అని Supreme Court మొత్తానికి మాత్రం ఈ కేసుని తిరస్కరించిన పరిస్థితి మాత్రం ఇప్పుడు మనం చూస్తున్నాము. బ్రేకింగ్ అంటే రేపు ఎనిమిది తారీఖున తెలంగాణలో హైకోర్టులో మాధవరెడ్డి వేసిన పిటిషన్ ఆధారంగా రేపు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశం పైన హైకోర్టులో తీర్పున్న నేపథ్యంలో అక్కడే ఆల్రెడీ బీసీల అంశం కేసు నడుస్తున్న నేపథ్యంలో తీర్పున్న నేపథ్యంలో Supreme Court కు రావాల్సిన అవసరం లేదని Supreme Court మాత్రం తిరస్కరించిన పరిస్థితిని మాత్రం చూసుకున్నాము. అదే ఈ హైకోర్టు తీర్పు హైకోర్టులో ఉన్నది కనుక హైకోర్టులోనే తెలుసుకోవాలని చెప్పేసి Supreme Court తెలిపిన పరిస్థితి, ధర్మాసనం తెలిపిన పరిస్థితిని మాత్రం మనం చూస్తున్నాం. ఇదే అంశం పైన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ని ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకోవద్దు, ఎవరి వాటా మేము అడగట్లేదు అని చెప్పేసి వివిధ పార్టీల రాజకీయ నాయకులు కూడా తెలుపుతున్న పరిస్థితిని మనం చూసాం. ఇప్పటికే అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పదే పదే బీసీల మంత్రులు ponnam prabakar కావచ్చు, వాకిటి శ్రీహరి కావచ్చు, బీసీలకు నలభై రెండు శాతం కేటాయిస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని, జీవో ద్వారా తీసుకున్న నిర్ణయాన్ని ఎవరు దాన్ని వ్యతిరేకించొద్దు, ఎవరిని ఎవరి వాటా మేము లాక్కునే పరిస్థితి లేదు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశంలో ఎవరు అడ్డుపడొద్దని పదే పదే విన్నపాలు చేసినా కూడా వీళ్ళు ఈ విధంగా అడ్డుకుంటున్నారని చెప్పేసి బీసీ మంత్రులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి, బీసీ నాయకులు కూడా మరోపక్క ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితిని మాత్రం మనం రాష్ట్రంలో చూస్తున్నాం. ఇదే అంశం పైన అటు హైకోర్టుకు వెళ్ళడం లేదంటే Supreme Court కు వెళ్ళడం, ఈ రకరకాల పరిస్థితులను బీసీ నాయకులు తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయించి అమలైన తర్వాతనే స్థానిక సంస్థలకు వెళ్లాలని ప్రభుత్వం ఆలోచిస్తున్న నేపథ్యంలో ఈ రకంగా అడ్డుపడుతున్నారని చెప్పేసి బీసీ మంత్రులే కావచ్చు, బీసీ నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితిని మాత్రం రాష్ట్రంలో చూస్తున్నాము. ఒకవేళ ఇదే కనుక అంటే హైకోర్టు తీర్పు ఎనిమిది ఏ విధంగా వస్తుంది అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి. ఒకవేళ సానుకూలంగా వస్తే బీసీలకు ప్రత్యేక జీవో ద్వారా ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయించాలని ప్రత్యేక జీవో జారీ చేస్తారో దాని ప్రకారం స్థానిక సంస్థలకు వెళ్ళాలని, ఒకవేళ అది కూడా జరగని పక్షంలో కాంగ్రెస్ పార్టీ పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి వెళ్లే దిశగా ఆలోచన చేస్తున్నట్టుగా ప్లాన్ ఏ బి కూడా మా దగ్గర ఉందని ప్రభుత్వం పదే పదే చెప్తున్న పరిస్థితి. కానీ మొత్తానికి బీసీ నాయకులు ఈ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశంలో ఎవరు అడ్డుపడొద్దు అని చెప్పేసి పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నా కూడా కొంతమంది అడ్డుకుంటున్నారు అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితిని మాత్రం రాష్ట్రంలో చూస్తున్నాము. ఎనిమిది తారీఖున హైకోర్టు అంటే ఇప్పటికే Supreme Court కు వెళ్లడంతో Supreme Court తీర్పును చూసాము. హైకోర్టు ఎనిమిది తారీఖున ఇదే బీసీల రిజర్వేషన్ నలభై రెండు శాతం అంశంపైన ఎలాంటి తీర్పునివ్వబోతుంది, ఏం చెప్పబోతుంది అనేది మాత్రం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితిని మాత్రం రాష్ట్రంలో చూస్తున్నాము. అంటే ఈసీ ఇప్పటికే షెడ్యూల్ రిలీజ్ చేసిన పరిస్థితిని ఎనిమిది తారీఖు కోర్టు తీర్పుని ఆధారంగా ఎన్నికల కమిషన్ కూడా ముందుకెళ్లడానికి సిద్ధంగా ఉన్న పరిస్థితి, రాష్ట్ర ప్రభుత్వం కూడా దాని ఆధారంగానే ముందుకెళ్లే అవకాశం ఉన్న నేపథ్యంలో రాష్ట్రంలో ఎంతోమంది బీసీలే అటు రాజకీయంగా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి. ఏం జరగబోతుంది ఈ బీసీల రిజర్వేషన్ అంశం అనేది మాత్రం ఎదురు చూడాల్సిన అంశం ఉంది. హైకోర్టు తీర్పు కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి మాత్రం కనబడుతున్నది.